Hello అండి, this is Anu Chowdary Nelapati. ఈరోజు అశ్వగంధ వల్ల అసలు యూజెస్ ఏంటి, అశ్వగంధ ఇప్పుడు ఈ రోజుల్లో ఒరిజినల్ దొరుకుతుందా? వెనకటి రోజుల్లో అయితే మంచి ఆర్గానిక్ ఒరిజినల్ అశ్వగంధ ఉంది, చిటికెడు వేసుకుంటేనే మాకు మంచి రిజల్ట్ అనిపించింది. బట్ ఈ రోజుల్లో అది లేదమ్మా అని కొంతమంది నాకు ఒక లాస్ట్ ఒక వీడియోలో కామెంట్ పెట్టున్నారు. లేదు అండి, అంటే మీరు చెప్పినట్టు బయట కొన్ని కల్తీలు ఉన్నాయి అండ్ ఒరిజినల్ కూడా ఉంది. సో మా దగ్గర ఒరిజినలే దొరుకుతుంది. అసలు ఈ అశ్వగంధ ఉపయోగాలు ఏంటి అని మనం మాట్లాడుకుంటే, పేరు లేని వ్యాధికి పెన్నేరు గడ్డే మూలం అనని మనకి పెద్దలు ఒకళ్ళ సామెత చెప్పారు. అంటే మనకి ఏ జబ్బు ఉందో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనిషి, ఒక పర్సన్ వచ్చారండి. ఆ పర్సన్కి ఒళ్ళు నొప్పులు ఉంటున్నాయి, లేదు అంటే జ్వరం వస్తూ ఉంటుంది, లేదు అంటే రకరకాల ప్రాబ్లమ్స్ అనేవి శరీరంలో ఉన్నాయి. బట్ మనం ల్యాబ్కి తీసుకెళ్తాము, టెస్టులకు తీసుకెళ్తాము. ఆ టెస్టులన్నీ కూడా ఏమీ లేదని వస్తుంది. లేదు అంటే డాక్టర్ ఇస్తారు ఒక మందు, ఆ మందు ఇచ్చినా కూడా అతనికి ఆ ప్రాబ్లం తగ్గినట్లే తగ్గుతుంది, అగైన్ మళ్ళీ వస్తుంది. సో అంటే ఆ పర్సన్కి ఒక జబ్బు అని మనం డయాగ్నోసిస్ చేయలేకపోతున్నాము అని అర్థం. సో అటువంటి పేరు లేని వ్యాధి అంటారు దీన్ని. సో ఆ జబ్బు ఏదో కూడా తెలియదు, దానికి ఒక పేరు కూడా లేదు. బట్ ఆ పర్సన్ చూసుకుంటే ఇల్నెస్ గా ఉంటున్నారు. అంటే ఆ మనిషికి ఏదో ఒక జబ్బు ఉంది, బట్ ఆ జబ్బు ఏదో తెలియడం లేదు. సో దీన్నే పేరు లేని వ్యాధి అంటారు. సో అయితే ఇలాంటి పేరు లేని కొన్ని వ్యాధులు అనేవి మన శరీరంలో చాలా ఉన్నాయండి. వాటి మీద ఇంకా మనకి ఫారిన్ కంట్రీస్ లో రీసెర్చ్ కూడా జరుగుతూనే ఉంది. అంటే ఇప్పటికీ చాలా జబ్బులకి చాలా పేర్లు పెట్టారు, బట్ ఇంకా కొన్ని తెలియని జబ్బులకి పేర్లు అనేవి ఇంకా దొరకడం లేదు, వాటిని కూడా చూస్తున్నారు. సో ఏ జబ్బు అనేది తెలియకుండా ఒక మనిషి లాంగ్ టైం సఫరింగ్ అనేది ఆ సిక్గా ఇల్నెస్గా ఉంటూ ఉంటూ డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటే, సో ఆ పర్సన్కి మనం ఈ అశ్వగంధాన్ని పెట్టవచ్చు. సో దీన్ని ఏ జబ్బు తెలియని వాళ్ళందరూ కూడా ఈ అశ్వగంధాన్ని వాడితే ఏ జబ్బు లేకుండా హెల్తీగా ఉంటారని అర్థం. సో అయితే మరి ఈ అశ్వగంధ వల్ల యూజెస్ ఏంటి, మరి దీన్ని ఎవరు వాడాలి ఎవరు వాడకూడదు అనని కొంతమందికి కొన్ని డౌట్స్ ఉన్నాయి. సో దీని గురించి మనం బ్రీఫ్గా మాట్లాడుకుంటే, అశ్వగంధ అనేది మనకి పురాతన కాలం నుంచి ఉందండి. సో అయితే ఈ అశ్వగంధాన్ని బయట మనకి ఎక్కువగా ఫేక్ అశ్వగంధ దొరుకుతుంది. ఒరిజినల్ అశ్వగంధ రైతు దగ్గర నుంచి తెచ్చేసుకొని, ఇప్పుడు ఏంటంటే బయట ఫేక్ అశ్వగంధాలు దొరుకుతున్నాయి, రిజల్ట్ ఉండట్లేదు. ఏవేవో వాళ్ళు పిండులు ఉంటాయి కదా, మనం ఇళ్ళలోకి వంటలు చేసుకునే పిండ్లలో ఏదేదో కలిపి కూడా అమ్ముతున్నట్టు మా దగ్గరికి కొంచెం తెలిసింది. సో అయితే అశ్వగంధ అనేది మనం ఎంత పడితే అంత వాడుకోకూడదు. ఒరిజినల్ అశ్వగంధ, అమృతీకరణం చేసిన అశ్వగంధ అయితే ఇంకా చాలా ఇమ్యూన్ సిస్టమ్, ఇమ్యూనిటీ ఉంటుంది, ఇమ్యూన్ సిస్టమ్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అది వాడడం వల్ల. మా దగ్గర ఒరిజినలే దొరుకుతుంది. అయితే అశ్వగంధ అనేది మనము ఉదయం ఒక 1 or 2 grams, సాయంత్రం ఒక 1 or 2 grams అనేది ఆ పర్సన్ని బిఎంఐని బట్టి, అంటే బాడీ మాస్ ఇండెక్స్, ఆ పర్సన్ ఒక మనిషి యొక్క ఎత్తు, హైటు, వెయిట్, ఎత్తు బరువును చూసి వాళ్ళ లైఫ్ స్టైల్ని చూసి మనం అదనేది పెట్టడం జరుగుతుంది. అండ్ చిన్నపిల్లలు కూడా తీసుకోవచ్చు అంటే చిన్నపిల్లలు కూడా 1 గ్రామ్ రోజుకి 1 గ్రామ్ పర్ డే ఎనఫ్. రోజుకి 1 గ్రామ్ అశ్వగంధ చిన్నపిల్లలు కూడా వాడుకోవచ్చు. మరి బాలింతలు వాడుకోవచ్చా వాడుకోకూడదా అని చెప్పి కొంతమంది అడుగున్నారు. బాలింతలు వాడుకోకూడదండి. ఏంటి అంటే కొంతమందికి ఏంటి అంటే ఎక్కువగా వేడి చేసే గుణం ఉంటుంది కొన్ని ఆయుర్వేదిక్ హెర్బ్స్లో, అంటే అందరికీ కాదు కొంతమందికి. సో అశ్వగంధ వాళ్ళకి వేడి చేయకపోతే ప్రాబ్లం ఏం లేదు, బట్ వేడి గనక చేస్తే గనక బాలింతలు తీసుకోకపోవడమే మంచిది. అది త్రూ డాక్టర్ అడ్వైస్తో మీరు వాడాలా వద్దా అనేది అప్పుడు మీ బాడీ కండిషన్ని బట్టి, లేదు అంటే మీకు ఇంతకుముందు అశ్వగంధ అని వాడిన అనుభవం ఉన్నా కూడా సో అప్పుడు డాక్టర్ చెప్పే విధానాన్ని బట్టి మీరు వాడాలో లేదో అనేది తెలుసుకోవచ్చు. ఇదొకటి. అయితే అశ్వగంధ వల్ల మనకి ఉపయోగాలు ఏంటి అని మనం మాట్లాడుకుంటే మనకి స్లీప్లెస్ ప్రాబ్లం ఉన్నా అంటే నిద్రలేమి సమస్య, అండ్ హెపటైట్ ప్రాబ్లం ఉన్నా అంటే ఆకలి సరిగ్గా వేయకపోయినా, అండ్ స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా అంటే చర్మ రోగాలు ఉన్నా, అండ్ హెయిర్ లాస్ అవుతున్నా అంటే జుట్టు ఊడిపోతూ ఉన్నా ఒకటి, అండ్ పీసీఓడి పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నా అంటే చాలామందికి ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకుండా polycystic ovarian disease and polycystic ovarian and syndrome ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అండ్ ఇంకొకటి వచ్చేసి ఎక్కువగా ఏదో ఒక హెల్త్ ఇష్యూ వస్తూ ఉన్నా, నీరసంగా ఉన్నా, బరువు తక్కువగా ఉన్నా, సో వీటికి వాడవచ్చు. అండ్ స్పర్మ్ కౌంట్ ఇంక్రీజింగ్కి అంటే శుక్ర కణాల సంఖ్య పెరగడానికి కూడా దీన్ని వాడుకోవచ్చు. ఇదొకటి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఎక్కువగా ఆడవారిలో కన్నా మగవారిలో బాగా ఉపయోగపడుతుందండి. సో చాలామంది ఏంటి అంటే మగవారు కొంచెం sleepless problem, other health issues ఎక్కువగా ఉన్నా, అంటే ఇంకొకటి ఏంటి అంటే వయసు బాగా పెరిగిపోయే కొద్దీ కొంతమందికి శారీర దృఢత్వము అండ్ ఓపిక అనేది తగ్గిపోతూ నీరస పడిపోతూ ఉంటారు. సో 50+ వచ్చిన వాళ్ళంతా కూడా రెగ్యులర్గా కనుక అశ్వగంధ పౌడర్ని డైలీ 1 or 2 times, లేదు అంటే సాయంత్రం ఒక గ్లాస్ పాలల్లో ఒక చిన్న టేబుల్ స్పూన్ కలుపుకొని తీసుకున్నట్లయితే వీళ్ళకి ఇమ్యూన్ సిస్టమ్ స్ట్రాంగ్గా ఉంటుంది అండ్ హెల్త్ ఇష్యూస్ రాకుండా ఫ్రీగా ఉంటుంది, బాడీ మొత్తం నిద్ర బాగా పడుతూ ఉంటుంది. ఇంకొకటి యాంటీ ఏజింగ్ అంటే ఏజ్ రివర్స్ చేసుకునే ఛాన్స్ కూడా మనకి అశ్వగంధాలో ఉండింది. సో ఎవరైనా కూడా అశ్వగంధాన్ని వాడుకోండి, అది కూడా ఒరిజినల్నే వాడుకోండి, బయట ఫేక్స్ చాలా ఉన్నాయి. సో ఎవరికైనా అశ్వగంధ కావాలి అంటే స్క్రీన్ మీద నా నెంబర్ స్క్రోల్ అవుద్ది, కాల్ చేసి తీసుకోవచ్చు. అండ్ ఆన్లైన్ కూడా మీకు అవైలబుల్గా ఉందండి. Thank you.